ఇప్పుడు ఎన్ని చీరలు ఎక్కడే నీకు?
అన్ని కాదు,
దుప్పట్లు, చీరలు ఇవన్నీ నీకు వచ్చినాయి. ఎవరో తెచ్చిచ్చారు మహానుభావులు.
అన్ని ఎవరు ఆ రోడ్డు కాడ కూర్చుంటే వాళ్ళని ఇస్తున్నారు.
తెచ్చి వాళ్ళు వీళ్ళు నీకు అన్ని మతస్థులు కూడా నిన్ను ప్రేమిస్తారు కదా. వాళ్ళు క్రైస్తవులైనా, హిందువులైనా, ముస్లింలైనా ఎవరైనా సరే నిన్ను ప్రేమించి ఎంతో కొంత ఇచ్చి వెళ్తా ఉంటారు. నువ్వు క్రైస్తవురాలు అని ఎవరో కూడా ద్వేషించరు నిన్ను.
లేదండి.
నిన్ను అందరూ కూడా ఒక మనిషిలాగే చూసి ప్రేమిస్తుంటారు.
చూస్తున్నారండి.
మరి ఈ అలవాటు, ఈ లక్షణం అందరిలో కనబడట్లేదేంటి సంతోషమ్మ?
ఏ రకంగా?
కొంతమంది క్రైస్తవులు తిడుతుంటారు, హైందవులు తిడుతుంటారు, ఇతర మతస్థులు తిడుతుంటారు. అందరూ కలిసిమెలిసి ఉండడానికి ఇష్టపడట్లేదు.
కలిసి మెలిసి ఉంటేనే మనమంతా ఒకటే. అందరూ నువ్వు ఒకటే.
ఇప్పుడు కులాలు మతాలు అనేవి మనుషులు పెట్టినాయి.
మనుషులు పెట్టుకున్నాయే.
కానీ దేవుడు అందరినీ సమానంగానే చేశాడు.
సమానంగానే.
అందరూ కలిసి ఉండాలా?
కలిసి ఉండాలా.
అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండాలా?
ఉండాలా.
అంతే కదా.
నేను పాడైనా నువ్వు అసహాయం పడకూడదు, నువ్వు పాడైనా నేను అసహాయం పడకూడదు. నువ్వు పెట్టింది నేను తింటాను.